తీరా శ్రీకాంత్. ఫ్లిప్కార్ట్ నుంచి ఒక monitor అయితే కొన్నాం ఆన్లైన్లో. పార్సల్ ఇప్పుడే వచ్చింది, డెలివరీ బాయ్ ఇప్పుడే ఇచ్చిండు. ఎందుకైనా మంచిదని దీన్ని అన్బాక్సింగ్ చేసేటప్పుడు వీడియో తీస్తున్నాం. ఎందుకంటే కొన్నిసార్లు డ్యామేజ్ అయిన ప్రోడక్ట్లు రావచ్చు. మంచి ప్రోడక్ట్ అయితే ఓకే, మంచి ప్రోడక్ట్ రా ప్రోడక్ట్ రాకపోతేనే ఇబ్బంది. సో శ్రీకాంత్ ఆచారి బాగా కష్టపడతాడు. కోయి కోయి మంచిగా కోయి, అంత డ్యామేజ్గా తీయకరా.
డ్యామేజ్ తీయకంటే గట్టిగా ఇచ్చిండు వీడు.
హ్యాండిల్ విత్ కేర్.
ఇది తేగ తేగకుండా ఇచ్చిండు. అగ చూడు, నువ్వు చాకు గట్టుండి చాకు ఇచ్చావు.
అది కూడా ఫ్లిప్కార్ట్లో కొన్నది. ఓహో ఇట్లనా? అవునా, ఆల్రెడీ ఉన్నది కదా, దానికి మళ్ళీ ఫ్లిప్కార్ట్ అని వేసిన అవసరం అవరా?
మరి వాడు డ్యామేజ్ పీస్ రాకుండా అది లాగరా దాన్ని.
So this is our Zebronics monitor. ఆగరా, ఇది ఒకటి నేను కొత్త. Let me కోసి this.
మళ్ళీ డ్యామేజ్ అయితే అని అనొద్దు.
సరే, అదే అయినా పర్లేదులే, కొద్దాం.
<laughs> ఇది దానిలో చూడు, దానిలో చూడు, కరెక్ట్ వస్తుందా లేదా.
ఓకే ఓకే let's try this. తీయ తీసుకో. జయ జయ శుభకర వినాయక.
ఓపెన్స్ ఉన్నాయి అటు సైడ్, ఇంకా వెనక సైడ్ ఇట్లా తీసే బాక్స్ ఓపెన్ బాక్స్ చేసేటివి ఉన్నాయి ఇటు సైడ్.
మొత్తం ఒకటేసారి వచ్చేటట్టు పెడతారు రాడు.
డబ్బా పట్టుకో.
రజనీ డబ్బా పట్టుకోరా. ఇద్దరు మనుషులు కష్టపడుతున్నారు, జాగ్రత్తలు.
ఎట్టున్నదిరా పీసీ?
దాన్ని పడుకోబెట్టి తీయరు, ఎందుకన్నా మంచిది.
రివర్స్లో వేసినాం కానీ ఓపెన్.
ఆహా, సెంటర్లో ఉన్నదా?
అది పీసీ ఎందుకారా, మన మానిటర్ కదా. ఓకే ఓకే, అవి మన అవి సెటప్ కానీ.
ఇక తీరా.
అబ్బా అబ్బా, అర్రే అర్రే అర్రే, ఆస్కర్ యాక్టింగ్.
ఆహా, ఇంకో క్యాబ్ వచ్చింది అది.
రజనీ కొంచెం కెమెరా పట్టుకోరా.
ఆగు. ఓకే.
So this is the Zebronics. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఉన్నాయా? Pure pixel Zebronics. Front side ఏం లేవు.
పోలే.
సో ఇప్పుడు బ్యాక్ సైడ్ చూద్దాం. హెచ్డిఎంఐ డ్యామేజ్ ఎందుకు ఇట్లా అంటారా?
మంచిగా వచ్చింది డిజైన్. డిజైన్ అంతే.
ప్యూర్ పిక్సెల్ నాకు ఎందుకో జీబ్రానిక్స్ కింద ప్యూర్ పిక్సెల్ సబ్ బ్రాండ్ అనిపిస్తుంది.
ఇది ముట్టు కూడా జల్లు అన్నది నాకు ఇందాక.
ఎందుకు ప్రజలు మనకు ఛార్జింగ్ ఉన్నది కావచ్చు లోపల, కానీ ఇది బాగా మంచి మెటల్ గట్టి.
ఏమో అందాక అన్నది. హుహు. ఆ, అందుకే జల్లు అన్నది నాకు సడన్గా.
ఓకే, కరెంట్ ఏం లేదు, దానికి ఎందుకుంటుంది అంత ఓకే కదా.
ఉమ్.
కడిగేద్దాం ఇక.
కట్ చేయి. టాటా.
ఒక్క నిమిషం కడిగినారా?
కళ్యాణా?
ఒక్క నిమిషం కనిపిస్తానా?
ఉహు.
ఆ.
ఓకే, డ్యామేజ్ ఏం లేదు. నీకేనా డ్యామేజ్ అనిపించిందా?
లేదు లేదు.
డ్యామేజ్ ఏం లేదు.
వీడు నన్ను అడుగుతానంటే సల్మాన్ ఖాన్ పోయాకే.